ఈ రోజు రైల్వే కోడూరు మండలంలోని పార్టీ కార్యాలయంలో జాతీయ పతాక రూపకర్త, మువ్వన్నెల జాతీయ పతాక రూపకర్తగా తెలుగువారి కీర్తిని నలుదిశలా చాటిన బహుముఖ ప్రజ్ఞాశాలి, నిరాడంబరుడు శ్రీ పింగళి వెంకయ్య గారి జయంతి సందర్భంగా బిజెపి రైల్వే కోడూరు ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పిస్తోంది. అలాగే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా మాదిగల బిల్లులపై సుప్రీంకోర్టు ఆమోదం సరైనదే అని తెలియజేసింది. ఎస్సీ వర్గీకరణకు ఎప్పటి నుంచో బీజేపీ మద్దతు తెలియచేయడం గుర్తు చేసింది. మందకృష్ణ మాదిగ అలాగే వారి నేతలకు అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో రైల్వే కోడూరు బీజేపీ మండల అధ్యక్షుడు నాగినేని బాలసుబ్రహ్మణ్యం వారి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, సామాజికవేత్తలు పాల్గొని విజయవంతం చేశారు.
ఇకపోతే రెండోది, మూడు దశాబ్దాలకు పైగా మాదిగలు మందకృష్ణ మాదిగ వారి ఆధ్వర్యం చే వారు చేస్తున్న పోరాటానికి సుప్రీంకోర్టు న్యాయస్థానం నిన్న ఊరటను కలిగించింది. తదుపరి ఆ బిల్లు ఉభయ సభలలో పాస్ అవ్వాలంటే ఖచ్చితంగా అందరి సభ్యుల ఆమోదం కావాలి. ఈ కోర్టు ఇచ్చిన తీర్పుతో అది ఖచ్చితంగా అమలవుతుందనే నమ్మకం, ధీమా వాళ్ళలో నిన్న కలిగింది. అదేవిధంగా నిన్న ఎంఆర్పిఎస్ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు మునిగిపోయి వారు బీజేపీకి ఎంతో రుణపడి ఉండడం చాలా ప్రకటనలో తెలియజేయడం సంసిద్ధమే, అందరూ తెలిసిన విషయమే. ఇకపోతే నాకున్న పరిజ్ఞానంలో ఈ ఎస్సీ వర్గీకరణలో మాదిగల ప్రయత్నం ఏమిటంటే, దేశవ్యాప్తంగా ఎస్సీలో నూట ఇరవై తెగలకు పైగా కులాలున్నాయి. ఒక్క మన ఆంధ్రప్రదేశ్లోనే మాల, మాదిగ, చెంచు, గిరిలు, గోండ్లు, బోయలు ఇలా వివిధ రకాలైన వర్గాలు ఎస్సీలో ఉన్నారు. కేవలం ఒక ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే ఓబీసీ విభాగంలో బీసీఏ, బీసీడి ఇలా ఈ వరకు దాంట్లో విభజన అయి ఉన్నాయి కులాలు. ఎందుకంటే వారి వారి ఆదాయ స్థితిగతుల మేరకు ఓబీసీలో ప్రతిఫలాలు అందించడానికి మన రాజ్యాంగంలో ఒక షెడ్యూల్ కులాల ప్రకారం దాని ఒక సంస్కరణ తీసుకురావడం జరిగింది. అదే సంస్కరణ మూడు దశాబ్దాల కిందట మందకృష్ణ మాదిగలో వచ్చిన ఆలోచన. వారు ముప్పై సంవత్సరాల కింద నుంచి ఈ ఉద్యమంలో ముందుకు పోవడం జరిగింది. మా మాదిగలు అన్ని కులాలతో కాదు అందరితో కాకుండా సంఖ్యాపరంగా ఎక్కువ ఉన్న కేవలం చదువులో వాటిలో కొంచెం తక్కువగా ఉండడం వల్ల మా ఫలాలను మేము అందుకోలేకున్నాము. కాబట్టి మా ఎస్సీలో ఒక వర్గీకరణ జరగాలి. ఎస్సీ ఏ బిసిడి ఈ ఇలా వర్గీకరణ జరిగితే ఒక్కొక్క వర్గీకరణలో ఒక్కొక్క బ్యాచ్ కులాలను వర్గీకరిస్తే మా ప్రతిఫలాలు మాకు అందుతాయి, పక్కకు పోవు. ఒకవేళ పోకపోయినా రిజర్వ్డ్ గా మళ్ళైనా మా వాళ్ళకి వస్తాయనే ఉద్దేశంతో ఆయన ముప్పై సంవత్సరాల కింద పోరాటం మొదలుపెట్టాడు. ఈ మందకృష్ణ మాదిగ వారు చేసిన పోరాటం ఇక మిగిలిన ఎస్సీ కులాల వారు ఒకవేళ అది ఎస్సీ వర్గీకరణ జరిగినా మాకు మేలు జరుగుతుంది, జరగకపోయినా యథావిధిగా మేలు జరుగుతుంది. కానీ ఒక్క మాదిగలకు ఆయన కనీసం ఏదో ఒకటి చేయాలని మాదిగ కులస్తులందరినీ ఏకతాటిపై నిర్వహించి ఎన్నో ధర్నాలు, ఎన్నో రాస్తారోకాలు, కాంగ్రెస్ హయాంలో ఎన్నో వివక్షతకు గురై జైల్లో పడి ఒక్క మన మోడీ గారి హయాంలోనే అది జరుగుతుందని ఆయన చిత్తశుద్ధితో విశ్వసించి గత ఆయన మోడీ గారు మొదటిగా ప్రధాని అయినప్పటి నుంచి ఆయన వెంట ఉంటూ ఆయన ఎన్నో అర్జీలు చేస్తూ చేస్తూ వారికి నిన్న ఊరట లభించింది. దీనికి కారణం మోడీ గారి చరిష్మా ఎంతైనా ఉందని ఆయన నమ్మకం. ఇలా ఒక తెగ తెగ దేశవ్యాప్తంగా రుణపడి ఉన్నారు, ఒక ప్రధానికి రుణపడి ఉన్నారంటే అది ఒక మన మోడీ గారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు అత్యున్నత ఉత్తమమైన సంవత్సరం. ఇందులో ఎస్సీ వర్గీకరణ జరగడం ఒకటైతే చాలా ఎక్కువ మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు.